హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అరవై మేకపోతులు అమ్మకానికి అని పెట్టాను కదా, ఆ మేకపోతులన్నీ అమ్మేశామండి. ఫస్ట్ వీడియో పెట్టిన టూ డేస్ తర్వాత మేకపోతులు కాల్స్ చేసిన వాళ్ళందరికీ కూడా మేకపోతులు అమ్మేశాము అని చెప్పాను. కానీ ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ మేకపోతులు అమ్మకానికి ఉన్నాయని పెట్టా. మీ అందరికీ అక్కడ డౌట్ వచ్చి ఉండొచ్చు, అదేంది మేము కాల్ చేస్తేనేమో అమ్మేశానని చెప్పింది, మళ్ళీ వీడియో ఎందుకు అప్లోడ్ చేసింది అని అంటే, అందరికీ సారీ అండి. ఎందుకు అని అంటే కొన్న వ్యక్తి మమ్మల్ని మోసం చేశాడు. మోసం అనాలో ఇది వాళ్ళ మిస్టేక్ మా మిస్టేక్ అసలు నాకు ఏం అర్థం కాలేదు. కొన్నారు, ఒక పది రోజుల్లో వచ్చి తీసుకెళ్తామని అడ్వాన్స్ ఇచ్చారు, అన్నీ అయిపోయాయి. టెన్ డేస్ తర్వాత లక్షన్నర తగ్గుతున్నాయి, తీసుకెళ్ళాక డబ్బులు కొడతామన్నారు. మేము దానికి ఒప్పుకోలేదు. ఇంకా తర్వాత టూ డేస్ తర్వాత వచ్చి తీసుకెళ్తాము డబ్బులు సెట్ చేసుకొని అన్నారు. సరే అనుకున్నాము. తర్వాత కూడా రాలేదు వాళ్ళు. వాళ్ళు వస్తారన్న నమ్మకంతో మీకు అమ్మినమని చెప్పాను. సారీ అండి. తర్వాత విడివిడిగా అమ్మాము, కట్ట మీద అయితే అమ్మలేదు, విడివిడిగానే మొత్తం సేల్స్ అయిపోయినాయి సంక్రాంతికి. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి నేను చెప్పా చెప్పాలి అనుకున్నది ఏంది అని అంటే, ఇంకొక టూ డేస్లో మేకపోతులు సెకండ్ బ్యాచ్ దిగుతుంది. అప్పుడు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కాల్స్ చేయండి. ఈసారి బ్యాచ్ ఎమ్మటే కటింగ్కి వెళ్ళేటివి కాదండి. ఇప్పుడు సంక్రాంతికి ఇవి వచ్చాయి కాబట్టి ఉగాదికి మళ్ళీ బ్యాచ్ దిగేటట్లుగా తీసుకొస్తాను. అంటే టూ మంత్స్ ఖచ్చితంగా మేపుకునే పిల్లలు, మేపుడు పిల్లలు ఎవరికైనా కావాలి అంటే కాల్స్ చేయండి, ఖచ్చితంగా ఉంటాయి. టూ డేస్ తర్వాత వస్తాయి. వచ్చాక ఒక వీడియో ఖచ్చితంగా పెడతాను. ఓకే, మీరు ఎవరన్నా కొనుక్కోవాలి అని అంటే కొనుక్కోండి, గొర్రెలైనా మేకలైనా ఏవైనా, కానీ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టు కాదండి. అందరికీ చెప్పట్లేదు, ఇవి కొన్న వ్యక్తి నా వీడియో చూస్తారు, అందుకోసమే వాళ్ళకే చెప్తున్నా నేను. కాబట్టి కొనుక్కోండి, ముందు విషయం వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఓకే అని అంటే ఏం లేదు, లేదనంటే మీ దారి మీది, వాళ్ళ దారి వాళ్ళది. అంతేగాని వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడమాకండి. Okay friends,
like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.